దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? అన్నీ కావాలనుకోవడం మనిషి బలహీనత. మనకు ఏది ఎంత అవసరమో అంత ఇవ్వడం సర్వజ్ఞుడిగా దేవుని విజ్ఞత. జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే మనం అడిగిన దేవుడివ్వని ఎన్నో విషయాల కారణంగా కలిగిన మేళ్ళు బోలెడు కనిపిస్తాయి. అందుకు కూడా దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. విశ్వాసి తన సమస్తాన్ని సర్వైశ్వర్యవంతుడైన ప్రభువు చేతుల్లో పెట్టి, దేవా నీ చిత్తమే సిద్ధించునుగాక అని చేసే ప్రార్థన పరలోకాన్ని కదిలిస్తుంది. దేవుని చిత్తం పరలోకములో ఎలాగో భూమి మీద కూడా ఆ విధంగా నెరవేర్చబడాలని ప్రభు మనకి పరలోకపు ప్రార్థనలో తెలియజేశాడు. మత్తయి ఆరు ఎనిమిది.